జై బోలో ఛత్రపతి shivaji Maharaj కి జై. హైందవ సామ్రాట్ ఛత్రపతి shivaji Maharaj కి జై. హైందవ సామ్రాట్ ఛత్రపతి shivaji Maharaj కి జై.
భవానీ జై భవానీ, వీర శివాజీ జై భవానీ. హిందువుల సత్తా చూడు.
అఖండ భారతదేశాన్ని విదేశీ పాలకుల చెర నుండి విడిపించేందుకు ఎందరో మహానుభావులు, అందులో ఛత్రపతి శివాజీ ఈ భారతదేశ దాస్య శృంఖల విముక్తురాలని చేసేందుకు వీరమరణము పొందిన తర్వాత ఆ మహనీయుని జయంతి ఉత్సవాలను ఇవాళ బడంగ్పేట్ కార్పొరేషన్, మీర్పేట్ కార్పొరేషన్, మహేశ్వరం నియోజకవర్గంలో మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా హైందవ సోదరులను, సోదరీమణులను అందరినీ ఆహ్వానిస్తూ ఈ శివాజీ గారి జయంతి ఉత్సవాన్ని పెద్ద ఎత్తున ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతున్నది.
కొంచెం డౌన్ చేయి.
గతంలో బిఫోర్ ఎలక్షన్స్ ఒక ఐదు వేల బైక్ ర్యాలీస్తోని ఛత్రపతి శివాజీ ఉత్సవ ఉత్సవ ఉత్సవాన్ని మనము ప్రారంభించడం జరిగింది కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్ నుంచి. ఈసారి కూడా కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్ నుంచి అక్కడి నుంచి ఈ శోభాయాత్ర బయలుదేరుతుంది. సుమారు పదిహేను వేల బైక్లతో మేము అనుకుంటున్నాము. స్త్రీలు, పురుషులు, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా హైందవ సోదరులందరూ కూడా, హైందవ సోదరీమణులు కూడా ఈ యాత్రలో పాల్గొనవచ్చు. అందరినీ మేము ఆహ్వానిస్తున్నాము. శివాజీ ఒక మతానికి, ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, భారతదేశానికి ఒక మూలమైన వ్యక్తి, మన భారతదేశ చరిత్రను తిరగరాసిన వ్యక్తి. అటువంటి వ్యక్తి జన్మదినాన్ని సందర్భించుకో సందర్భంగా మనం ఈ ఉత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. కావున కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్ దగ్గర పూజలు చేసిన పిదప జిలాల్గూడ చెరువు పైన ఉన్న శివాజీ విగ్రహానికి పూజలు ఆవిష్కరించిన తర్వాత బాలపూర్ చౌరస్తా గుండా బడంగ్పేట్ బట్టలగుట్ట దగ్గర అక్కడికి ఈ శోభయాత్ర ముగుస్తుంది. మన అందల శ్రీరాములు అన్న గతంలో మూడు సంవత్సరాల క్రితం ఒక ప్రామిస్ చేస్తుండే, ఇదే బట్టలగుట్ట మీద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అప్పుడు విధించడం జరిగింది. ఎవరిని కూడా గుట్టపైకి పోనివ్వలేదు. అయినా కానీ మన హైందవ హిందూ పతాకాన్ని అక్కడ ఆవిష్కరించడం జరిగింది. ఆ రోజే ఆయన ప్రామిస్ చేసిండు, ఇదే బట్టలగుట్ట మీద ముప్పై ఫీట్ల విగ్రహాన్ని, శివాజీ విగ్రహాన్ని మేము ఏ ఎప్పుడైనా దీనిపైన ఆవిష్కరించబోతున్నాం అని చెప్పి అక్కడ అసలు నిండు సభలో ప్రామిస్ చేయడం జరిగింది. ఆ దిశలోనే కలెక్టర్ గారికి మేము పర్మిషన్ ఇవ్వాల్సిందిగా, విగ్రహాన్ని అక్కడ పెట్టేందుకు పర్మిషన్ ఇవ్వాల్సిందిగా మన పోరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, ఈ ఉత్సవ కమిటీ అధ్యక్షులు రవికాంత్ గౌడ్ గారు ప్రధాన కార్యదర్శి గారి నేతృత్వంలో, వీరిద్దరి నేతృత్వంలో కలెక్టర్ గారికి మనము లెటర్ ఇవ్వబోతున్నాము పర్మిషన్ కొరకు. తర్వాత ఈ శోభయాత్ర అక్కడ ముగిసిన తర్వాత ప్రతి వ్యక్తి కూడా ఇందులో పాల్గొనాల్సిందిగా మేము అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము, వినియోగించుకుంటున్నాము. జై హింద్, జై భారత్.
ఈరోజు స్థాపకుడు అఖండ హైందవ సామ్రాజ్య సామ్రాట్ అయినటువంటి ఛత్రపతి shivaji maharaj జయంతి ఫిబ్రవరి ప పంతొమ్మిదవ తేదీ జరిగే కార్యక్రమానికి ఈరోజు బడంగ్పేట్ కార్యాలయంలో మన భారతీయ జనతా పార్టీ మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి అందెల శ్రీరాములన్న గారి ఆధ్వర్యంలో కరపత్రం ఆవిష్కరణ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం విశేషం ఏమిటంటే ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ జరిగే ఏదైతే శివాజీ శక్తి ర్యాలీ కర్మన్ఘట్ హనుమాన్ దేవాలయం నుంచి అందరూ హిందూ బంధువులు కులాలకు మతాలకు అతీతంగా, మతాలకు అని ఎందుకంటున్నంటే ఆ రోజు ఛత్రపతి శివాజీ ఏదైతే రాజ్యంలో సైన్యాధిపతులుగా కానీ దేశభక్తులైన మహమ్మదీయులను కూడా ఆ రోజు ఛత్రపతి శివాజీ కొలువులో పనిచేసినారు. కాబట్టి ఈ భారత గడ్డ మీద పుట్టిన ప్రతి పౌరుడు ఈ దేశానికి జన్మనిచ్చిన తల్లిని కాపాడుకోవాల్సిన బాధ్యత కుల మతాలకు అతీతంగా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే మనం పంతొమ్మిదవ తేదీ జరుపుకునే ఈ కార్యక్రమానికి అన్ని కాలనీలు, సంఘాలు, మన వినాయక మండప ఉత్సవ కమిటీ సభ్యులు అందరి ఆధ్వర్యంలో, మన యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఒక పదివేల మందితో దిగ్విజయంగా చేయాలని చెప్పేసి సంకల్పం తీసుకున్నాం. ఆ రోజు మనం కర్మన్ఘట్ హనుమాన్ దేవాలయంలో అందరూ వచ్చిన తర్వాత అక్కడ అందరు సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం చేసి అక్కడి నుంచి మనం మన బైక్ ర్యాలీగా వస్తూ జిల్లాలు కూడా చెరువు కట్ట మీద ఉన్నటువంటి ఛత్రపతి shivaji maharaj విగ్రహానికి పూలమాల సమర్పించి అక్కడి నుంచి ర్యాలీగా వచ్చి బడంగ్పేటలో వేదికను ఏర్పాటు చేశాం. ఆ వేదికలో ముఖ్యమైన వక్తలు మన shivaji maharaj గురించి చరిత్రను వివరిస్తారు. ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత బాణసంచతో ఈ కార్యక్రమాన్ని ముగిస్తాం. ఈ కార్యక్రమానికి మన బడంగ్పేట సర్కిల్లో ఉన్న ఆరు డివిజన్లో ఉన్నటువంటి ప్రతి హైందవ సోదరుడు సోదరిమణి అందరూ ఈ కార్యక్రమానికి హాజరై మన శక్తిని చాటాల్సిందిగా మిమ్మల్ని ఈ మీడియా ద్వారా కోరుచున్నాం.